Praise lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు పేరట మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. బైబిల్లోంచి ఒక వాక్యము చదువుకుందాం. హల్లెలూయా. పరిశుద్ధ గ్రంథంలోంచి కీర్తనల గ్రంథము నూట ఇరవై రెండవ కీర్తన మొదటి వచనము. యెహోవా మందిరముకు వెళ్ళుదమని జనులు నాతో అనినప్పుడు నేను సంతోషించి తిని. ఆమేన్, హల్లెలూయా. దావీదు దగ్గర కంట ప్రజలొచ్చి, అయ్యా దావీదు, మనం యెహోవా మందిరానికి వెళ్దామా అని చెప్పేసి చెప్పినప్పుడంట దావీదు ఎంతో సంతోషించాడంట. హల్లెలూయా. ఎందుకని దావీదుకి అంత సంతోషం కలిగింది? రాజుగా పరిపాలిస్తున్న సమయంలో రాజ్యంలో ఎన్నో ఇబ్బందులు, ఇరుకులు, కష్టాలు, నష్టాలు కలుగుతున్న యెహోవా మందిరానికి వెళ్దామని ఎందుకని దావీదుతో అన్నారు? ఆ మాట చెప్పంగానే దావీదుకి ఎందుకని అంత సంతోషం కలిగింది? అసలు మందిరములో ఏముంది అని మన ఆలోచన చేస్తే, అదే కీర్తన గ్రంథములో పదహారవ కీర్తన పదహారవ కీర్తన పదకొండవ వచనం, నీ సన్నిధిలో సంపూర్ణ సంతోషము కలదు, నీ కుడి చేతిలో నిత్య సుఖములు కలవు. ఆమేన్, హల్లెలూయా. చూసారా ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన సన్నిధిలో ఏముందంట? సంపూర్ణమైన సంతోషము. ఆమేన్, హల్లెలూయా. ఏముందంట? సంతోషం ఉందంట. ఆయన కుడి చేతిలో నిత్య సుఖం ఉందంట. హల్లెలూయా. చాలామంది సంతోషము కోసం, ఆనందం కోసం ఎక్కడికెక్కడికో వెళ్తున్నారు. అవునంటారా కాదంటారా? ఎస్. కొంతమంది అయితే సినిమాలు థియేటర్లకు వెళ్ళి సినిమాలు చూస్తున్నారు. కొంతమంది పార్కులకు వెళ్ళి సంతోషాన్ని వెతుక్కుంటున్నారు. కొంతమంది షాపింగ్లని, కొంతమంది షికార్లని, అక్కడ అక్కడ లోకంలో వాటి కొరకు వెతుకుతూ సంతోషాన్ని కొని తెచ్చుకుంటున్నారు. కానీ ఇక్కడ దావీదు భక్తుడు ఏమంటున్నాడంటే, యెహోవా మందిరములో సంపూర్ణమైన, కొంచెం గొప్ప కాదండి, ఒక గంట రెండు గంటలు సంతోషము కాదు, కొంతవరకు లిమిట్ అని సంతోషము కాదు, సంపూర్ణంగా. మనం ఒక సినిమా థియేటర్కి వెళ్తే ఒక మూడు గంటలు రెండు గంటలు సినిమా చూస్తాం, నవ్వుకుంటాం, వచ్చేస్తాం. ఆ రెండు మూడు గంటల వరకే ఆ సంతోషం, సంపూర్ణం కాదు అది. కానీ ఇక్కడ భక్తుడు దావీదు అంటున్నాడు, నీ సన్నిధిలో సంపూర్ణమైన సంతోషము.
ఆమేన్, హల్లెలూయా. ఆ మాట చెప్పంగానే దావీదుకి ఎంత సంతోషం కలిగింది. అంతకుముందు సంతోషంగా లేడా అంటే ఉన్నాడు. దావీదు చిన్నప్పటి నుంచి దేవుని స్తుతిస్తూ, గొర్రెలు కాచే సమయం నుంచి ఆయన కీర్తిస్తూ, స్తుతిస్తూ, ప్రార్థిస్తూ దేవునికి సమీపంగా జీవించిన దావీదు తనను ఎప్పుడో ఒక ఆలోచన చేసుకుంటూ ఉంటాడు. గొర్రెలు కాసుకునే నన్ను నలభై దేశాలకి చక్రవర్తిగా, రాజుగా చేసిన దేవుడికి, నా దేవునికి నేనేమి ఇవ్వగలను? ఆయన నిత్యము స్తుతించటం తప్ప, ఆయన జీవి నా జీవితం అంతా ఆయనకి కృతజ్ఞత కలిగి జీవించటం తప్ప నేనేమి ఇవ్వగలనని దావీదు దేవుణ్ణి స్తుతిస్తూ వచ్చాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును కాక. మరొక వాక్యం ఉంటుంది చూడండి, కీర్తనల గ్రంథంలోనే ఎనభై నాలుగో కీర్తన నాలుగో వచనము. నీ మందిరమందు నివసించువారు ధన్యులు, వారు నిత్యము నిన్ను స్తుతించెదరు. ఆమేన్, హల్లెలూయా. ఏంటంటండి, నీ మందిరములో నివసించువారంతా ధన్యులు, వారు నిత్యము నిన్ను స్తుతించెదరు. ఎవరు స్తుతిస్తారంట? నీ మందిరంలో నివసించేవారు ధన్యులు. అందరికీ దొరికిద్దండి ఆ ధన్యత? దొరకదు, అందరికీ దొరకదండి. ఆయన నమ్మి, ఆయన విశ్వసించి, హల్లెలూయా, ఆయన ప్రేమించి, ఆయన మందిరం పట్ల ఆసక్తి కలిగి, ఆశ కలిగి నివసించిన వారికే కదా. Praise lord, ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. వారంట నిత్యము స్తుతిస్తారంట, మానక స్తుతిస్తూ ఉంటారు. Praise lord. కాబట్టి జనులు దావీదు దగ్గరికి వచ్చి యెహోవా మందిరానికి వెళ్దాం అనేపాటికి దావీదుకి పట్టలేనంత ఆనందం వచ్చేసిందంట, సంతోషం. వా, నా ప్రజలు నా దేవుని మందిరానికి వెళ్దామని, ఆయన స్తుతించాలని, ఆయన కీర్తించాలని, ఆయన ఘనపరచాలని, ఆయన ఆరాధించాలని నా ప్రజలు అంటున్నారు. నాకెంతో సంతోషంగా కలుగుతుంది. ఇది కదా ఒక భక్తుడికి ఉండవలసిన లక్షణాలు. హల్లెలూయా. ఇది కదా ఒక విశ్వాసికి ఉండవలసిన లక్షణాలు. ఆమేన్. ఆయన కీర్ ఆయన స్తుతి మన నోటలో ఎప్పుడూ ఉండాలండి. ఆమేన్. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిని మనం ఎప్పుడు విడిచిపెట్టి వెళ్ళకూడదండి. చాలామంది ఆదివారం మందిరాన్ని మానేసి దేవుని సన్నిధి విడిచిపెట్టి ఎక్కడికెక్కడికో వెళ్తున్నారు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఎక్కడికి వెళ్ళినా మనకి సంతోషం అనేది శాశ్వతంగా దొరకదు, తాత్కాలికమే. కానీ ఆయన సన్నిధిలో మాత్రమే సంపూర్ణంగా మనకి సంతోషం కలుగుతుంది. కాబట్టి దేవుని సన్నిధిని, దేవుణ్ణి విడిచిపెట్టి మనం ఎక్కడికి వెళ్ళకూడదని ప్రభు పేరట మీకు మనవి చేసుకుంటున్నానండి. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, నిత్యము ఆయన స్తుతించేవారిగా మనం ఉండునుగాక, ఆయన కీర్తించేవారిగా మనం ఉండునుగాక. Praise lord. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. Praise lord.